వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున నారాయణ గారికి, అలేఖ్య పుంజాల గారికి, ఎన్విఎస్ రెడ్డి గారికి, దత్తా సాకూర్ గారికి, లింగప్ప గోరన్ గారికి, డబ్బికార్ రూప్ కుమార్ గారికి, ఇంకా మిగతా మిత్రులందరికీ, సభలో ఉన్న మిత్రులందరికీ ముందుగా నమస్కారం. అన్నిటికన్నా ముందుగా మిత్రుడు, సన్నిహితుడు ఎస్వి గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, మిత్రులకి అందరికీ కూడాను. జనరల్గా నాకు ఎస్వి చాలా కాలం నుంచి తెలుసు, చిరకాల మిత్రులు అనొచ్చు. జనరల్గా ఏమిటి అంటే డెబ్బై ఏళ్ళు అప్పుడే వచ్చేసాయా డెబ్బై ఏళ్ళు, నాకు కూడా అరవై అరవై ఆరు అరవై ఏడు వస్తున్నాయా అని కొంచెం ఆశ్చర్యం, భయం రెండూ కలుగుతూ ఉంటాయి. అది ఇంత త్వరగా మనం ముసలి వాళ్ళం అయిపోతున్నామా? కానీ ముసలితనం అనే దశను చేరుకోవడం అనేది ఏదైతే ఉందో, దాన్ని చూడడం ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయంగా నేను అంటాను. చాలామంది ఆ దశకు రాకుండానే చనిపోతూ ఉంటారు. కానీ అట్లీస్ట్ ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఏజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను కవి రచయిత అనేవాడు ఎప్పుడు కూడా ముసలివాడు అని అతను అనుకోరు. అట్లాగే రాజకీయ నాయకులు కూడా, వాళ్ళు కూడా ఎప్పుడు కూడా తాము ముసలి వాళ్ళు అనుకోరు. ఇంకా డెబ్బై ఏళ్ళు దాటినా ఎనభై ఏళ్ళు దాటినా ఏదో కొంత ప్రజాసేవ చేద్దామని. రచయితలు కూడా అంతే, కథలు రాయాలి, కవిత్వం రాయాలి అనుకుంటారు. కాబట్టి రాజకీయ నాయకులకి, కళాకారులకి వాళ్ళకి ముసలితనం అనేది రాదు అని నేను అనుకుంటున్నాను. ఇది ఒకటి. రెండోది, ఎస్వి గారు చాలా పుస్తకాలు రాశారు, ఇరవై మూడు పుస్తకాల వరకు రాశారు. ఇరవై మూడు పుస్తకాల వరకు పరిశోధన కోసం సంపాదకత్వం వహించారు. అట్లాగే ఇంకా చాలామందిని పరిశోధకులుగా చేశారు వాళ్ళందరూ కూడాను. ఆయన చేసినటువంటి పరిశోధన చేసినటువంటి పుస్తకం కూడా చాలా తెలుగులో ఉద్యమ గీతాలు అన్న అన్న అంశాన్ని ఎన్నుకున్నారు. చాలా చేశారు. ఒక రెండు పోయమ్స్ ఆయన చెప్పాలని నేను అనుకున్నాను. జనరల్గా ఏంటంటే ఆయనను ఉద్యమకారునిగా లేకపోతే విమర్శకునిగా రకరకాలుగా చూస్తారు, మాట్లాడతారు. అధ్యాపకునిగా, తెలుగు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఇట్లా చెప్తారు. నేను మాత్రం ఆయనను ఒక కవిగా మాత్రమే చూస్తూ ఉంటాను ఎక్కువగా. బహుశా నేను కవిని కావడం కూడా కారణం కావచ్చు. ఆయనలో కవిత్వం ఎక్కడైతే కనిపిస్తుందో దాన్ని చూడడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందులో ఆయన రెండు మూడు పోయమ్స్ నాకు చాలా అంటే బాగా నచ్చిన పోయమ్స్, నేను తరచుగా కోట్ చేసే పోయమ్స్ రెండు ఉన్నాయి. జనరల్గా చెరగని నెంబర్లు అంటాం మనం. మన మిత్రులందరి నెంబర్లు టెలిఫోన్లో ఉంటాయి. ఆ టెలిఫోన్లో ఉన్న తర్వాత వాళ్ళు చనిపోతారు. చనిపోయిన తర్వాత ఆ నెంబర్లు తొలగించాలంటే మనకు బాధ కలుగుతుంది, ఒకటువంటి వేదన కూడా గురవుతాము. ఆ నెంబర్ డిలీట్ చేయకుండా అట్లాగే ఉంచేస్తాం. చాలామంది రచయితల నెంబర్లు, కుటుంబ సభ్యుల నెంబర్లు, స్నేహితుల నెంబర్లు అన్నీ కూడా డిలీట్ చేయకుండా అట్లాగే ఉండిపోతాయి టెలిఫోన్లో. దాని గురించి కూడా నేను రాశాను, వారు రాశారు. వా నేను పిహెచ్డి చేశాను, వారు పిహెచ్డి చేశారు, రెండు సామీప్యం ఉంది. నేను ఆయన చేసినటువంటి పిహెచ్డి కూడా సామాన్యమైన పిహెచ్డి ఏం కాదు, కష్టసాధ్యమైన పిహెచ్డి. నేను చేసిన పిహెచ్డి కూడా సామాన్యమైనటువంటి పిహెచ్డి కాదు. రాజ్యపాలన, న్యాయపాలన, రాజ్యాంగం, ఎన్కౌంటర్ మరణాలు. బహుశా ఏ న్యాయమూర్తి కూడా ఇలాంటి పరిశోధన చేసి ఉండడానికి సాహసించాడేమో. అది నేను సాహసించాను, కంప్లీట్ చేశాను, అవార్డు వచ్చింది. అట్లాగే ఎస్వి గారు కూడా ఉద్యమ గీతాలు అలాంటి ఒక చాలా సీరియస్ సబ్జెక్ట్ గురించి చాలామందిని పైకి, అంటే మనకు తెలియనటువంటి కవులని రచయితలని ఆయన పైకి తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక చెరగని నెంబర్లు అయినప్పుడు దాని గురించి ఏమంటారంటే, ఎంత బరువైన మాట, సెల్ ఫోన్లో నుంచో డైరీ నుంచో ఓ ఇష్టమైన నెంబర్ని డెలీట్ చేయడం అంటే ఎంత విషాదం. నెంబర్ అంటే కేవలం సంఖ్య మాత్రమేనా, దశాబ్దాలుగా పెనవేసుకున్న అనుబంధం అంటారు. అట్లాగే ఇంకేమంటారు, వందలాది జ్ఞాపకాల సమున్నత ఆ ఐదు శత దశాబ్దాల, అంటే ఇది గురువు గురువు గురించి రాసింది, గురు శిష్య సంబంధానికి అందమైన వారధి ఈ నెంబరే కదా. మా తరాన్ని ప్రభావితం చేసిన మహోన్నత మూర్తిత్వం ఇలా ఒకరి తర్వాత మరొకరి అస్తమయం కల్ కల్పిస్తున్న దుఃఖానికి చిరునామా నెంబర్ డెలీట్. భారమైన అనుభవాలకి వ్యక్తీకరణ నెంబర్ డెలీట్ అంటారు. కాబట్టి నెంబర్ డెలీట్ అనేది చాలా కష్టమైనటువంటి పని. వాళ్ళు మన నెంబర్ డెలీట్ చేస్తామేమో కానీ మన మనసు నుంచి వాళ్ళని మాత్రం డెలీట్ చేయలేము. వాళ్ళు ఎప్పుడూ తరచూ గుర్తొస్తూ ఉంటారు. అలాంటి పోయం ఒకటి. అట్లాగే చరితార్థుడు అనేటువంటి ఒక పోయం కూడా నాకు నచ్చిన పోయం. అది కూడాను దాంట్లో ఏమంటారు, చౌరస్తా లోపల నల్ల జెండాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ నల్ల జెండాలు కనిపించినప్పుడు ఆయన అన్నమాట ఏమంటాడంటే, అతడు యోధుడా, ఉద్యమ శూరుడా, కలం కార్మికుడా, అతడి కోసం చౌరస్తా ఒక సంతాప సంకేతంగా స్తంభించిపోయింది. నిజంగా చౌరస్తా అందరికీ కన్నీళ్లు కార్చదు అని చెప్తారు.